హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటంటే హార్వెస్టింగ్ వీడియో అనమాట. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసేసి ఉంటారు కదండి. సో సొరకాయని హార్వెస్ట్ చేద్దామని చెప్పి వచ్చాము.
సొర చెట్టు
అసలు విషయం ఏంటంటే సొరకాయ హార్వెస్టింగ్కి రాలేదు, ఆకుకూర కొద్దామని వచ్చామన్నమాట. సో లాస్ట్ టైం చూసినప్పుడు సొరకాయ పిందెలుగా ఉన్నాయి. సో చూసేసి అలాగే వదిలేసామన్నమాట. అమ్మమ్మ ఒక 2 డేస్ తర్వాత వచ్చి చిన్న పిందెల్నే కోసుకొచ్చేసారు. అంటే కోతులు ఎక్కువగా ఉన్నాయి కదండి, సో అందుకని చెప్పి చిన్న పిందెలు అయితే కోసుకొచ్చేసారనమాట. సో నేను ఇక్కడ బాక్స్లో చూపిస్తున్నాను కదండి అవే. తర్వాత ఒక 1 వీక్ అంటే ఇవాళ నేను ఆకుకూర కోసం అని చెప్పి వచ్చాను. సడన్గా చూసేసరికి పెద్ద సొరకాయ అయితే ఒకటి ఉంది. సో చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఒక్కదాన్నే వచ్చాను అనమాట కిచెన్ గార్డెన్లోకి. తర్వాత అమ్మమ్మని అరిచాను. సో అమ్మమ్మ వచ్చారు. చూడండి ఎంత ఎగ్జైటింగ్గా వస్తూ ఉన్నారో.
ఇంకా ఉన్నాయి రా. వెలిగిపోతుందమ్మా మొహం. ఉన్నాయి. నా నువ్వే
సో అమ్మమ్మ అయితే వాటిని చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంతకు ముందు వరకు కూడా అంటే నేను హార్వెస్టింగ్ చేసే ముందు వరకు కూడా అమ్మమ్మ అయితే చెట్లకి నీళ్లు పడుతూ ఉన్నారు. బట్ వాటిని గమనించలేదనమాట. సో నేను ఎందుకు ఆకుకూర కోసం కొంచెం కిందకి చూసినట్లయితే ఆ ఆకుల కింద అయితే కాయలు కనిపించాయి అనమాట. సో నేను వెంటనే చెప్పంగానే అమ్మమ్మ వదిన ఇద్దరు కిచెన్ గార్డెన్లోకి వచ్చారు.
కొయ్యవా.
సో ఫస్ట్ హార్వెస్టింగ్ అమ్మమ్మ చేతనే చేపిద్దామని చెప్పి అమ్మమ్మ దగ్గరే కట్ చేయించాను. అమ్మమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఆ చెట్టును పొగుడుతూ ఉన్నారనమాట.
ఎంత పెద్ద కాయలు
నా చిట్టి తల్లి, బుజ్జి తల్లి, నాకు పెద్ద పెద్ద సొరకాయలు ఇచ్చావు అని చెప్పి చెట్టునైతే పొగుడుతూ ఉన్నారు.
కాయలు చూసే లోపల.
తర్వాత నేను వదిన కూడా హార్వెస్ట్ చేసామన్నమాట కాయలు అనేటివి. సో మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో అమ్మమ్మ నాటింది 2 గింజలే నాటారనమాట. సో పెద్ద చెట్టు అయ్యి దాదాపు 5-6 కాయలు ఉన్నాయన్నమాట. అంటే బాగా కనిపించలేదు, అవి ఆకుల కింద దాంకో ఉన్నాయి. సో మేము వెతకంగా మాకు 5 కాయల దాకా పెద్దవి అయితే కనిపించాయి అన్నమాట. సో అందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నాన్నైతే హెల్త్ బాగాలేని కారణంగా కిచెన్ గార్డెన్లోకి రాలేదు. సో నాన్నకు కూడా చూపించాం, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఎప్పుడైనా ఆ సొరకాయలు అనేటివి మనకు చిన్న కాయలు లేదా వేరే అంటే రౌండ్గా ఉన్నట్టు ఎక్కువగా మనకు మన ఏరియాలో వేస్తూ ఉంటాం. సో ఇదైతే మనకు షాప్లో దొరుకుతాయి కదండి, అలా ఉన్నాయన్నమాట కాయలు అయితే. సో ఫైనల్గా హార్వెస్ట్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం చెక్ చేయమని చెప్పారనమాట అమ్మమ్మ అయితే. సో మొత్తం ఆకుల కిందంతా కూడా చెక్ చేస్తూ ఉన్నాము. ఇంకా అయిపోయాయేమో అనుకున్నాం. ఫైనల్గా వదినకైతే ఒక కాయ కనిపించింది అనమాట. సో అది తీసుకున్న తర్వాత కాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాం, ఇంకా బయలుదేరిపోయాం. అప్పుడు గుర్తొచ్చిందనమాట, ఏంటంటే ఆకుకూర కోసం వచ్చాము, కానీ
సొరకాయలు చూసిన ఆనందంలో ఆకుకూర ఆడ వారేసి వెళ్ళిపోతున్నా.
సొరకాయలు చూసిన ఆనందంలో ఆకుకూర బాస్కెట్ మర్చిపోయాం, ఆకుకూర కూడా మర్చిపోయాం అనమాట.
సొరకాయలు, బెండకాయలు.
సో ఫైనల్గా హార్వెస్ట్ చేసుకొని ఆ తర్వాత ఆ బాస్కెట్ కూడా, ఆకుకూర బాస్కెట్ కూడా తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం. అమ్మ చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అమ్మ కూడా. సో మన గార్డెన్లో పండించినటువంటి సొరకాయలు అయితే ఇవే అనమాట, ఇవాళ హార్వెస్ట్ చేసినటివి. సో చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం.